అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCookingTeluguకి స్వాగతం. స్నాక్స్లో అందరికీ నచ్చే ఒక స్నాక్ అంటే పునుగులు. ఇవాళ నేను మీకు నాలుగు రకాల పునుగులు రెసిపీస్ చూపించబోతున్నాను. సో ఈవినింగ్ టీ టైంకి ఇవి స్నాక్స్ లాగా చేసి అందరూ ఎంజాయ్ చేయొచ్చు. సో రెండు ఇవేంటో ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం.
ఈ రెసిపీ కోసం నేను పెద్ద బౌల్లో ఒక కప్పంత పెసరపప్పుని తీసుకుంటున్నాను. ఇందులో పావు కప్పంత మినపప్పు, పావు కప్పంత బియ్యం వేయాలి. బియ్యం వేయడం వల్ల ఈ పునుగులు కాస్త క్రిస్పీగా అవుతాయి. ఇందులో సరిపడా నీళ్లు పోసి శుభ్రంగా కడిగిన తర్వాత నీళ్లలో కనీసం రెండు గంటల సేపు నానబెట్టాలి. ఆ తర్వాత చూస్తే మీకు పప్పు చక్కగా నాని కనిపిస్తుంది. ఇందులో ఉన్న నీళ్లు వెంపేసి పప్పుల్ని మాత్రమే మిక్సర్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. ముందు ఏ మాత్రం నీళ్లు పోయకుండా ఇవన్నీ ఒక్కసారి గ్రైండ్ చేయాలి. పునుగుల పిండి తయారైనట్టే. ఇది ఇలా కాస్త బరక్కానే ఉండాలి, మరీ మెత్తగా ఉంటే బాగుండదు. దీన్ని మొత్తం ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత నేను ఇందులో చిన్నగా తరిగిన ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ, చిన్నగా తరిగిన రెండు పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. తర్వాత తరిగిన అల్లం, ఒక టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ ఇంగువ, ఒక టీ స్పూన్ వాము, చిన్నగా తరిగిన కొత్తిమీర వేసి బాగా కలపాలి. చేతితో ఇదంతా ఇలా సర్క్యులర్ మోషన్లో కలపాలి. ఇలా చేయడం వల్ల పునుగులు కాస్త ఫ్లఫీగా వస్తాయి. పిండి తయారైంది కాబట్టి ఇప్పుడు పక్కన పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఒక వడల్పాంటి కడాయిలో నేను వేయించడానికి సరిపడా నూనె పోస్తున్నాను. నూనె వేడెక్కిన తర్వాత పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి కొద్ది కొద్దిగా పిండి తీసుకుని ఇలా చిన్న సైజ్ పునుగులు వేయాలి. ఈ పునుగులు అన్ని వైపులా గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారేంత వరకు వేయించాలి. వీటిని మధ్య మధ్యలో గరిటెతో తిప్పుతూ ఉంటే సమంగా వేగుతాయి. చూస్తున్నారు కదా, ఇవి చక్కగా వేగాయి. ఈ పాయింట్లో పునుగులు బయటికి తీసేయచ్చు. ఇవి బయట క్రిస్పీగా, లోపల చాలా మెత్తగా ఉంటాయి. స్లోగా వేయిస్తే ఇలా పర్ఫెక్ట్గా లోపల పచ్చదనం లేకుండా వేగుతాయి. అంతే, pesara punugulu తయారైనట్టే. వీటిని మీకు నచ్చిన చట్నీతో ఈవినింగ్ స్నాక్స్ టైంలో టీతో కానీ కాఫీతో కానీ వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే భలే బాగుంటుంది.
rava punugulu చేయడానికి నేను ఒక కప్ బొంబాయి రవ్వని తీసుకుంటున్నాను. ఇందులో నేను అరకప్ బియ్యపిండిని యాడ్ చేస్తున్నాను. తర్వాత పావు కప్ మైదా పిండిని కూడా వేసుకోవాలి. ఇప్పుడు రెండు టీ స్పూన్ల ఉప్పు, అర టీ స్పూన్ వంట సోడా వేసి అంతా బాగా కలపాలి. ఇందులో నేను చిన్నగా తరిగిన రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలు, చిన్నగా తరిగిన మూడు పచ్చిమిరపకాయలు, చిన్నగా తరిగిన ఒక అల్లం ముక్క, తరిగిన కొన్ని కరివేపాకులు, తరిగిన కొంచెం కొత్తిమీరని వేస్తున్నాను. లాస్ట్లో పావు టీ స్పూన్ ఇంగువ వేసి అన్నిటినీ ఒక్కసారి కలపాలి. ఇందులో నేను రెండు వందల గ్రాములు చిలికిన పెరుగుని వేస్తున్నాను. ఇవన్నీ కలిపేటప్పుడు కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకోవాలి. అప్పుడే పిండి కరెక్ట్ కన్సిస్టెన్సీలో ఉంటుంది. పిండి మరీ గట్టిగా ఉండకుండా అలానే మరీ పల్చగా ఉండకూడదు. ఇలా సమంగా ఉంటే బాగుంటుంది. రవ నీళ్ళని బాగా పీల్చుకుంటుంది కాబట్టి నేను ఇందులో కొన్ని నీళ్లు పోస్తున్నాను. ఈ మొత్తం కలిపి నేను సుమారుగా ఒక కప్ నీళ్లు వాడుతున్నాను. ఇది రెండు వందల యాభై ఎంఎల్ కప్. దీన్ని బాగా కలిపి ముప్పై నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఒక బాండీలో వేయించడానికి సరిపడా నూనె పోయాలి. నూనె కాగిన తర్వాత పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి పిండిని తీసుకుని ఇలా చిన్న చిన్న పునుగులు వేయాలి. వీటిని అన్ని వైపులా తిప్పుతూ వేయిస్తే అన్ని వైపులా సమంగా మంచి గోల్డెన్ బ్రౌన్ రంగులోకి వస్తాయి. అంతే, ఇన్స్టెంట్ rava punugulu తయారైనట్టే. వీటిని వేడివేడి చాయ్తో మీకు నచ్చిన చట్నీస్తో సర్వ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
saggubiyyam punugulu చేస్తానికి ఫస్ట్ మనం సగ్గుబియ్యాన్ని నానబెట్టాలి. ఇప్పుడు ఈ రెసిపీకి నేను ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకున్నాను. ఈ కొంచెం లావు వెరైటీ తీసుకోండి, మరీ సన్నగా చిన్నదిగా ఉండేది వద్దు. సో ఇది two fifty M L cup measurement అనమాట. ఈ కప్ మెజర్మెంట్లో నేను ఒక కప్ సగ్గుబియ్యం తీసుకున్నాను. సగ్గుబియ్యాన్ని జస్ట్ ఒక్కసారి నేను శుభ్రంగా కడిగి పెట్టుకుంటున్నాను. సో నీళ్లు తీసేసి మనం ఒట్టి సగ్గుబియ్యాన్ని తీసుకుందాం. చూడండి, సగ్గుబియ్యం ఒకసారి కడిగేసాను. ఇప్పుడు దీంట్లో నేను ఒక కప్పు బాగా పుల్లటి పెరుగు వేయబోతున్నాను. ఇది కూడా టూ ఫిఫ్టీ ఎంఎల్ కప్ మెజర్మెంటే. సో ఒక కప్పు సగ్గుబియ్యానికి మీరు ఒక కప్పు పుల్లటి పెరుగు వేసుకోవాలి. అండ్ ఏంటంటే ఈ రెసిపీకి పెరుగు బాగా పుల్లగా ఉంటేనే బాగుంటుంది. వేసిన తర్వాత బాగా మిక్స్ చేసేయండి. సగ్గుబియ్యం పెరుగుని బాగా పీల్చుకుంటుందన్నమాట. ఇప్పుడు నేను దీంట్లో ఒక అరకప్పు నీళ్లు పోయబోతున్నాను. సో పెరుగు పోసేసాం, నీళ్లు పోసేసాం. ఇప్పుడు మనం సగ్గుబియ్యాన్ని ఒక ఫోర్ అవర్స్ నానబెట్టాలి. ఇప్పుడు సగ్గుబియ్యం పెరుగుని నీళ్ళని బాగా పీల్చుకుంటుంది అనమాట. సో అందుకనే నేను కొంచెం ఎక్స్ట్రా పోసి ఉంచాను. యూజువల్గా ఏమవుతుందంటే వన్ అవర్ తర్వాత చూస్తే మీకు సగ్గుబియ్యం బాగా డ్రై అయిపోతుంది. సో అట్లా కాకుండా మీరు ఇట్లా పోసి పెడితే ఫోర్ అవర్స్ తర్వాత మీకు పర్ఫెక్ట్గా ఉంటుంది. సో మనం తీసి పక్కన పెట్టేద్దాం. నాలుగు గంటల తర్వాత చూడండి, సగ్గుబియ్యం బాగా ఉబ్బి పెరుగుని బాగా పీల్చుకుని చూడండి ఎట్లా తయారైందో. సో ఇప్పుడు మనం మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకోవచ్చు. దీంట్లో నేను ఒక పెద్ద ఉల్లిపాయ బాగా సన్నగా తరిగి వేయబోతున్నాను. బాగా సన్నగా తరిగి వేసుకోండి. రెండు పచ్చిమిరపకాయలు బాగా సన్నగా తరిగి అది వేస్తున్నాను. సపోజ్ మీకు కారం వద్దపోతే లేకపోతే తక్కువ కావాలంటే కొంచెం తగ్గించుకోవచ్చు. ఒక ముక్క అల్లం అది కూడా బాగా సన్నగా తరిగి వేస్తున్నాను. కరివేపాకు ఇది కూడా బాగా సన్నగా తరిగి వేస్తున్నాను. ఇప్పుడే మీకు ఫ్లేవర్ బాగుంటుందన్నమాట. దీంతోపాటు కొంచెం కొత్తిమీర ఫ్రెష్గా కట్ చేసి అది కూడా వేసుకోవచ్చు. ఒక స్పూన్ ఉప్పు వేస్తున్నాను. ఉప్పు మీ టేస్ట్ తగ్గట్టు మీరు అడ్జస్ట్ చేసుకోండి. ఇవన్నీ వేసిన తర్వాత ఫస్ట్ బాగా మిక్స్ చేసేయాలి. ఇప్పుడు అన్నీ మిక్స్ చేస్తాం. నెక్స్ట్ నేను దీంట్లో బియ్య పిండి వేస్తున్నాను. సో రైస్ ఫ్లవర్ అనమాట. ఇది half cup one twenty five M L cup మెజర్మెంట్లో అది వేస్తున్నాను. బట్ మీరు ఇది క్వాంటిటీ చూసి మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. సపోజ్ మరీ మాయిశ్చర్ ఎక్కువగా ఉంటే కూడా మీరు దానికి తగ్గట్టు బియ్య పిండిని అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో బియ్య పిండి వేసిన తర్వాత మొత్తం బాగా మిక్స్ చేసేసేయండి.
చేతితో మిక్స్ చేస్తేనే మీకు ఈజీగా ఉంటుంది. సో వేసేసి చూడండి, నేను ఇది ఇంట్లో ట్రై చేసినప్పుడు వేడి వేడిగా ఫ్రై చేస్తుంటేనే తింటానే ఉన్నా. ఒక పక్క వేస్తున్నాను, తింటున్నాను, అసలు ఆపుకోలేకపోయాను అనమాట, అంత రుచిగా ఉన్నాయి. ఇప్పుడు అన్నీ మిక్స్ చేసిన తర్వాత లాస్ట్లో ఒక క్వార్టర్ టీ స్పూన్ సోడా ఉప్పు వేస్తున్నా. saggubiyyam punugulu మిక్స్చర్ రెడీ. ఇక నెక్స్ట్ ఏంటండి, పునుగులు వేసుకుంటావే రండి. పునుగులు చేస్తానికి ఇలాగ ఒక మంచి పెద్ద కడాయి తీసుకోండి, అప్పుడే మీకు ఈజీగా ఉంటుంది. కావాల్సినంత నూనె పోసుకోండి డీప్ ఫ్రైకి. నూనె బాగా వేడెక్కింది. నేను ఫ్లేమ్ మీడియంలోనే పెట్టి నూనె వేడి చేశాను. సో ఇప్పుడు మనం పునుగులు వేస్తాం మొదలు పెడదాం. కొంచెం కొంచెం తీసుకొని నూనెలో వేసుకోండి. ఎక్కువ పెద్ద పెద్ద ఉండలు అక్కర్లేదు, పునుగులు చిన్న చిన్నదిగా ఉంటుంది కాబట్టి చిన్నదిగా వేస్తే మీకు బాగా ఈవెన్గా ఉడుకుతుంది. పునుగుల మిక్స్చర్ని కొద్ది కొద్దిగా తీసుకొని జాగ్రత్తగా నూనెలో వేసుకోండి. ఫ్లేమ్ మీడియంలోనే మెయింటైన్ చేసుకోండి, మరీ హై ఫ్లేమ్ వద్దు, అప్పుడే మీకు ఈవెన్గా కుక్ అవుతుంది. సో యూజువల్గా ఏమవుతుందంటే ఇట్లా ఎక్కువ వేస్తే అతుకుపోతాయి, సగ్గుబియ్యం కదా స్టిక్కీగా ఉంటుంది. బట్ ఇట్లా ఫ్రై అయ్యే కొద్దికి విడిపోతాయి అన్నమాట. సో మెల్లిగా తిప్పుకోండి. ఈ పునుగులు ఫస్ట్ నేను ట్రై చేసినప్పుడు ఎంత రుచిగా ఉన్నాయంటే నేను చెప్పలేనండి. అసలు ఈ ఫ్రై చేస్తాం, పక్కన పెడతాం, తింటాం, ఇదే పని మీద ఉన్నాను నేను. అంతా బాగున్నాయి అనమాట, అంత రుచిగా ఉన్నాయి. ఒక చాలా మంచి స్నాక్ అని చెప్పచ్చు ఇది పునుగులు, ఈ saggubiyyam punugulu అంత టేస్టీగా ఉన్నాయన్నమాట. సో చిన్న చిన్న బ్యాచెస్లో మీరు కొంచెం కొంచెంగా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇది కంప్లీట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి, మంచి ఒక గోల్డ్ మంచి ఒక బ్రౌన్ కలర్ వస్తేనే మీకు లోపల వరకు బాగా కుక్ అయిందని అర్థం. మరీ హై ఫ్లేమ్లో పెడితే మీకు బయట కలర్ మారిపోతుంది, లోపల పచ్చిగానే ఉంటుంది. సో జాగ్రత్తగా చేసుకోండి. చూడండి అన్నీ విడిపోయినాయి, నేను మెల్లిగా కొంచెం విడ తీసేసాను. బట్ మీరు ఇట్లా తిప్పుతూ ఉండాలి, అప్పుడే మీకు ఫుల్గా కలర్ ఈవెన్గా టోన్, మంచి ఒక ఈవెన్ టోన్ వస్తుంది. మీకు కలర్ త్వరగా రావాలని ఫ్లేమ్ ఇంక్రీజ్ చేశారనుకోండి అంతే పాడైపోతాయి. సో అట్లా చేయొద్దు, కొంచెం పేషెంట్గానే ఫ్రై చేయాలి. ఒక బ్యాచ్ అట్లీస్ట్ ఒక మినిమం టెన్ మినిట్స్ అవుతుంది. మరి రుచి కావాలంటే కొంచెం కష్టపడాల్సిందే, తప్పదు. ఏ ఫ్రై ఐటెం గారెలు కానీ ఏదైనా తీసుకోండి, డీప్ ఫ్రై చేసేది కొంచెం టైం కన్స్యూమింగ్, బట్ టేస్ట్ మటుకు చాలా చాలా బాగుంటుంది. అసలు ఇంకా మనం ఏం చెప్తానికి లేదు ఇక్కడ. చూసారా, మంచి ఒక బ్రౌన్ కలర్ వచ్చిందనమాట.
కరకరలాడే saggubiyyam punugulu రెడీ అండి. అసలు నేనైతే వెయిటింగ్ అనమాట. సో ఇవాళ నేను ఉల్లిపాయ టొమాటో చట్నీతో నేను సర్వ్ చేస్తున్నాను. మీరు ఇది ఉట్టిగానే తినచ్చు, బట్ ఏదైనా కావాలంటే సైడ్లో సాస్ కానీ చట్నీ కానీ పెట్టుకొని ఎంజాయ్ చేయొచ్చు. ఇప్పుడు నేను ఇది ఎలా ఉందో మీకు చెప్తా. అద్దరింది, ఒకే మాట. అసలు చూడండి ఎంత క్రిస్పీగా ఉందో. ఇది మొత్తం నేను హ్యాపీగా తింటాను, అంత బాగున్నాయి. సో ఫస్ట్ స్టెప్ ఏంటంటే బియ్యాన్ని మినపప్పుని మనం నానబెట్టాలి. ఇప్పుడు నేను ఆల్రెడీ బియ్యాన్ని మినపప్పుని నానబెట్టేశాను. బియ్యం వన్ కప్ తీసుకున్నాను అనమాట. ఇది ఒక two fifty M L cup measurement అండి. దీంట్లో నేను వన్ కప్ ఫుల్గా తీసుకున్నాను, బాగా శుభ్రంగా కడిగి నానబెట్టాను. అలాగనే మినప్పప్పుని కూడా అసలు త్రీ ఫోర్త్ కప్, ముప్పావు కప్ తీసుకుని శుభ్రంగా కడిగి నానబెట్టాను. సో ఈ రెండింటిని నేను ఒక ఫోర్ అవర్స్కి నానబెట్టాను. ఇప్పుడు నీళ్లు వెంపేసి మనం దీన్ని రుబ్బాలి. నేను బియ్యాన్ని మినపప్పుని సగం సగం వేసి రుబ్బబోతున్నాను. సో మనం ఇప్పుడు మిక్సీలో రుబ్బుతున్నాం కదా, అందుకనే నేను సగం వేస్తున్నాను. సపోజ్ మీరు గ్రైండర్లో రుబ్బాలంటే మొత్తం ఒకేసారి వేసుకొని మీరు రుబ్బుకోవచ్చు. కొద్దిగా నీళ్లు పోసుకోండి. వేసి ఇప్పుడు దీన్ని బాగా కొంచెం ఫైన్గా రుబ్బేద్దాం. మీరు రుబ్బేటప్పుడు ఒకేసారి ఎక్కువ నీళ్లు పోయొద్దు, కొద్ది కొద్దిగా వేసుకుని మీరు రుబ్బుకోండి. పిండి కొంచెం గట్టిగానే ఉండాలి, మరీ పల్సగా జారుగా ఉండకూడదు. సో పిండి రెడీ. నేను దీన్ని ఒక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసేస్తున్నాను. సో మిగిలిన రైస్ని పప్పుని నేను మిక్సీలో ట్రాన్స్ఫర్ చేసేసాను. కొద్దిగా నీళ్లు పోసి దీన్ని కూడా మనం బాగా గ్రైండ్ చేసేద్దాం.
సో ఇప్పుడు మనం పిండిని పులియ పెట్టాలి. ఇది ఒక ఓవర్ నైట్ మీరు ఫర్మెంట్ చేసుకోవచ్చు. అట్లీస్ట్ మినిమం ఒక ఎయిట్ టు ట్వెల్వ్ అవర్స్ దీన్ని పులియబెట్టాలన్నమాట. సో ఇక్కడ నేను రెండు బౌల్స్ పునుగుల పిండి పెట్టుకున్నాను. ఇదేంటంటే ఇది ఫ్రెష్ పిండి అనమాట, ఇప్పుడు రుబ్బిన పిండి. సో ఇది మనం రేపే యూస్ చేసుకోవచ్చు. ఈ పిండిని నేను నిన్నే రుబ్బి పెట్టేశాను, ఆల్రెడీ పులియ పెట్టింది, ఫర్మెంట్ అయిందనమాట, బాగా పొంగి బాగుంది. సో మనం ఇవాళ పునుగులు ఈ పిండితో మనం చేద్దాం. సో ఇప్పుడు మనం ఈ పిండిలో కొన్ని ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేయబోతున్నాం. కొంచెం ఉప్పు ఒక టీ స్పూన్, రెండు పచ్చిమిరపకాయలు సన్నగా తరిగిందనమాట. మీకు కారం నచ్చితే ఇంకా ఎక్స్ట్రా ఒక పచ్చిమిరపకాయ వేసుకోవచ్చు. ఒక పెద్ద ఉల్లిపాయ బాగా సన్నగా తరిగింది, కరివేపాకు కొంచెం, ఇది కూడా బాగా ఫైన్గా చాప్ చేసిందనమాట. సో ఇవన్నీ వేసేసి ఫస్ట్ దీన్ని మిక్స్ చేసేసుకుందాం. అసలు పిండి ఎంత ఫ్లఫీగా ఉందో తెలుసా చూడండి. సో మీరు చూస్తే నేను రుబ్బేటప్పుడు ఉప్పు వేయలేదు, అలాగే పులియబెట్టేటప్పుడు కూడా ఉప్పు వేయలేదు. నేను ఇప్పుడు జస్ట్ ఉప్పు ఇప్పుడే యాడ్ చేశాను పునుగులు వేసే ముందు. సో ప్రాపర్గా బండి మీద దొరికే పునుగులు మీరు చేయాలంటే ఈ ఉల్లిపాయలు, కొత్తిమీర ఇవన్నీ వేయనవసరం లేదు, మీరు ప్లెయిన్గానే చేసుకోవచ్చు. నాకు పర్సనల్గా ఇవన్నీ వేస్తే చాలా ఇష్టం అండి, సో అందుకనే నేను ఇవన్నీ వేసుకున్నాను. బట్ మీరు ప్లెయిన్గా కూడా ట్రై చేయొచ్చు. ట్రై చేసేసి ఆ పక్కన ఉల్లిపాయలు, కారపొడి, చట్నీ వాటితో అన్నీ మీరు పెట్టుకొని తినచ్చు. సో మన పునుగుల పిండి రెడీ అనమాట. నెక్స్ట్ ఏంటండి, అసలు పునుగులు ఫ్రై చేస్తామే. అసలు నేనైతే వెయిటింగ్ అండి. సో పిండి రెడీ. కడాయి వేడెక్కిన తర్వాత నూనె పోసేసి ఇంకా పునుగులు వేసుకుంటామే. సో మీరు ఇంట్లో ఎలాంటి స్నాక్స్ యూజువల్గా ఈవినింగ్ గెస్ట్స్ వచ్చినా కానీ, ఏదైనా స్పెషల్ ఒకేషన్స్ కానీ, మీ ఫ్యామిలీ మెంబర్స్కి వీకెండ్స్ అంటే కొంచెం స్పెషల్గా ఉంటుంది, అందరూ ఉంటారు, లేకపోతే ఫ్రెండ్స్ ఇంటికి వస్తే క్విక్గా ఏదైనా స్నాక్స్ చేయాలనిపిస్తుంది. సో అలాంటి స్నాక్స్ మీరు ఇంట్లో ఏం చేసుకుంటారో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. సో నూనె ఇంకా కొంచెం వేడెక్కిందనమాట. ఇప్పుడు నేను మళ్ళీ చెక్ చేయబోతున్నాను. కొద్దిగా వేసి చూసేద్దాం. సౌండ్ వినిపిస్తుందా మీకు? అదనమాట, సిజ్లింగ్ సౌండ్ రావాలి వేసిన వెంటనే. సో ఇట్లా నూనె రెడీ అయిన వెంటనే మీరు పునుగులు వేసుకోవచ్చు. నేను పిండి ఎక్కువ తీసుకోవట్లేదు, నా చేతికి ఎంత వస్తుందో అంతే తీసుకొని చిన్న చిన్న పునుగులుగానే వేపోతున్నాను. వేసిన వెంటనే చూడండి కలర్ ఎంత బ్యూటిఫుల్, గోల్డెన్ బ్రౌన్ కలర్ చూడండి ఎంత బాగా వచ్చిందో. ఫ్లేమ్ని మీరు మీడియంలోనే పెట్టి ఫ్రై చేయండి. సో మీరు ఫ్లేమ్ని మీడియంలో పెడితే ఏమవుతుందంటే మీకు లోపల వరకు బాగా కుక్ అవుతుందన్నమాట. సో బయట కూడా మీకు కలర్ స్లోగా మారుతుంది, వెంటనే కలర్ మారదు. సో మీరు ఇట్లా అప్పుడప్పుడు తిప్పుతూ ఉంటే మీకు అన్ని సైజులో ఈవెన్ కలర్ టోన్ వచ్చేస్తుంది. అసలు పునుగులు చూడండి ఎంత బాగున్నాయో.
సో మీరు పునుగులు చేసుకుని తినేటప్పుడు పచ్చడిలో ఏం పచ్చడి పెట్టుకుని తింటారో, లేకపోతే ఒట్టి పునుగులు తింటారో, ఎలా తింటారో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. సరే, ఇప్పుడు కలర్ బాగా మారిందండి, నేను తీసేయబోతున్నాను. అసలు చూడండి ఎంత బ్యూటిఫుల్ గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చిందో. నాకు అసలు ఇప్పుడే నోరు ఊరిపోతుంది, ఆగలేకపోతున్నా. ఇలా టిష్యూ పేపర్ పెట్టుకుని తీసేస్తే మీరు ఎక్సెస్ ఆయిల్ అంతా స్ట్రెయిన్ అయిపోతుంది. సో మన స్పెషల్ పునుగులు రెడీ. ఇప్పుడు మెయిన్ స్టెప్ ఏంటండి, అఫ్ కోర్స్ టేస్టింగ్. ఇదేంటంటే ఇవన్నీ ఎందుకు ఇక్కడ పెట్టుకున్నానంటే ఇది మనం ఎలా సర్వ్ చేసుకుని తినాలని ఒక చిన్న ఐడియా. జనరల్గా ఇట్లానే సర్వ్ చేస్తారు చాలామంది. వేడి వేడి పునుగులు తీసుకుని ఇట్లా ప్లేట్లో పెట్టి దీంట్లో కొంచెం కారపొడి చల్లి దీని మీద. ఈ కారపొడి రెసిపీ నేను ఆల్రెడీ చేసేసాను, ఆ లింక్ నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, ట్రై చేయండి. కొద్దిగా బాగా సన్నగా తరిగిన ఉల్లిపాయలు పక్కన పెట్టి నిమ్మకాయని ఇట్లా చల్లి, నెక్స్ట్ కొబ్బరి చట్నీ, ఫ్రెష్గా రుబ్బిన కొబ్బరి చట్నీ కొద్దిగా పెట్టుకొని, ఇక్కడ చూడండి ప్లేట్ కంప్లీట్ అండి. అసలు ఈ కాంబినేషన్లో తినాలండి, ఇట్లా తింటే ఇంకా వేరేం అవసరం లేదు. The best combination అనమాట. సో మనం ఇప్పుడు ఎంజాయ్ చేద్దామా దీన్ని. నాకైతే కొబ్బరి చట్నీ పునుగులు కాంబినేషన్ చాలా ఇష్టం. సో నేను యూజువల్గా అట్లానే తింటాను. ఆ సౌండ్ వినిపిస్తుందా మీకు? కరా కరా అని. పునుగులు అద్దిరింది, ఇంకా ఒకే మాట. ఈవినింగ్ టైంలో వేడివేడిగా ఇవి చేసుకొని హ్యాపీగా, బాగా హ్యాపీగా మజా చేసుకొని తినండి. ఇంకా వేరే లెవెల్ అండి ఇది.
ఆహా, ఎంత క్రిస్పీగా, ఎంత ఫ్రెష్గా, ఎంత బాగున్నాయో కదా. సో మీకు నచ్చింది మీరు ఇంట్లో ట్రై చేసి ఈవినింగ్ టీ టైం కానీ మీ గెస్ట్స్ కానీ సర్వ్ చేయండి, అందరూ బాగా ఎంజాయ్ చేస్తారు. తప్పకుండా ఇవన్నీ ట్రై చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి.
You can now buy the second edition of our home cooking book at shop dot home cooking show dot in.